నమస్తే అండి. తులారాశి వారికి జూలై ఒకటో తేదీ నుండి జూలై ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఈ మాసంలో భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో మంచి సమయంగా ఉంది. స్థిరాస్తులు కలిసి వచ్చే సమయమనే చెప్పవచ్చు. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎదుటివారిని ఆకర్షించే విధంగా ఉంటారు. మీ తెలివిగా వ్యవహరించడం వల్ల కొన్ని విషయాలు ఎదుటి వ్యక్తిని అంచనా వేయగలుగుతారు. స్నేహితులు, బంధువులలో మీరు మంచి స్థానాన్ని సాధిస్తారు. ఎటువంటి విషయాన్నైనా సునాయాసంగా ఎదుర్కొంటారు. తెలివిని పెట్టుబడిగా చేసి ముందుకు సాగుతారు. మీకు రావాల్సిన రుణాలు సమయానికి అందుతాయి. ఈ నెల ఎక్కువగా ప్రయాణాలు చేస్తారు. ఆధ్యాత్మిక భావనతో ఉంటారు. ఈ నెలలో అనుకున్న సమయానికి డబ్బులు చేతికి వస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. పూర్తి విశ్వాసంతో ఉంటారు. ప్రమోషన్లు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారములకు నైపుణ్యంతో ఉండండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి జూలై ఆరు తేదీన తర్వాత మంచి సమయమని చెప్పవచ్చు. వివాహేతర సంబంధాలు తగ్గుతాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. కొత్త వాహనాలు కొనడానికి మక్కువ చూపుతారు. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.